హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మా పల్లెటూరు అందాలైతే మీకైతే చూపిస్తానండి. మీరు ఈ వీడియో చూస్తుంటే మీ చిన్నతనాన్ని అయితే గుర్తుకు తెచ్చుకుంటారండి. వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజండి. పొద్దున్నే ఐదున్నరకైతే లేచి వాకలు తుడిచి పేడతో కల్లాపి అయితే ముగ్గైతే పెట్టుకుంటున్నానండి. మీ చిన్నతనాన్ని గుర్తు తెచ్చుకుంటుంది అంటున్నాను కదా, ఎందుకంటే ఈరోజు మా ఇంటి పక్కన తాటి చెట్లు ఉన్నాయి కదండి. ఆ తాటి చెట్లు అయితే ముంజికాయలు కొట్టించాము. ఆ ముంజికాయలు తినేసాక ముంజికాయ బండి అయితే చేశానండి. మా చిన్నతనంలో అయితే ముంజికాయలు తినేసాక బండ్లు అయితే చేసుకుని సిమెంట్ రోడ్డు ఉంది కదండి, ఆ సిమెంట్ రోడ్డు మీద నుంచి ఇంకా అక్కడ దాకా వెళ్ళిపోయేవాళ్ళు. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఆ చిన్నతనాన్ని అయితే మళ్ళీ తీసుకురాలేము, కానీ ఒకసారి అయితే మీకు గుర్తు చేద్దామని మా అమ్మాయి కోసం అయితే బండి అయితే చేశానండి, ముంజికాయల బండి. ఇప్పుడైతే ముంజికాయలు కొట్టి తింటాను, చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎండాకాలం అయితే వచ్చేసింది కదండి. ఎండాకాలంలో ఎక్కువ ఏం దొరుకుతాయి? ముంజికాయలే కదండి. పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి, మాకు కూడా ఉన్నాయండి. మాది పల్లెటూరే కాబట్టి ఈ ఎండాకాలంలో ముంజికాయ తింటే చాలా మంచిదండి, చలవ కూడా చేస్తుంది. ఇప్పుడైతే ముంజికాయలు అయితే తీసుకున్నాం, కొట్టుకుని తాగుతాము. అలాగే బండి కూడా చేస్తానండి ముంజికాయలతో. తినేసాక మా చిన్నప్పుడైతే బండి చేసుకుని ఆడుకునేవాళ్ళు అండి, చాలా బాగుండేది. చక్రాల బండి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే కొట్టుకుని తాగుదాము. దగ్గర ఇదిగోండి, మరీ ముదిరిపోలేదు, ఇలాగ ఉండాలి లేతగాని. మా అమ్మకైతే ఇస్తున్నాను, తీసుకోమ్మా. తాగుతా, పట్టుకో, పట్టుకుని తాగు. ఓ తెలీదమ్మా నీకు ముంచుకాయ ఏంటో తెలీదండి మా అమ్మాయికి. ఇప్పుడైతే ఇంకోటి కొడతాను, ఇంకా అటు తాగుదాం. ఇది కూడా ముంజికాయ అయితే తిందామండి.
చాలా బాగుందండి. నీళ్ళు అయితేని బాగా ముదిరిపోలేదు, మంచిగా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇట్లతో బండి అయితే చేస్తాను, చూపిస్తాను చూడండి. మా అమ్మాయికి అయితే తినిపిస్తాను. రామా దా ఇట్లారా దా. ముంజికాయలే చూడండి, మా ఇంటి పక్కనే ఉన్నాయి తాటి చెట్లు. అయిగోండి ముంజికాయలు. ఫోటో కొడుతుంది ఇక్కడ రా, బాగా కనిపిస్తుంది కనిపిస్తున్నాయా చూడండి. ముంజికాయలు చాలా ఉన్నాయి కదా. మా అమ్మాయికి అయితే తినిపిస్తున్నానండి. ముంజికాయలు ఇక్కడే ఉన్నాయండి, మా ఇంటి పక్కనే తాటి చెట్లు. ఇంకా బోల్ తాటి చెట్లు అయితే కొట్టేశారండి, చాలా ఉండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. బండి అయితే చేస్తాను ఇప్పుడు. మీకు కూడా మీ చిన్నప్పటి రోజులు అయితే గుర్తుకొస్తాయి ఆ బండిని చూస్తేని. ఫోటో
మా అమ్మాయి కోసం అయితే బండి అయితే చేసేసానండి. ఇంకా నేనైతే తిప్పుతున్నాను. చిన్నప్పుడైతే రోజులైతే గుర్తుకొచ్చేసేయండి నాకైతేని. మా అమ్మాయి అయితే మొయలేకపోతుంది. మా అమ్మాయి ఇంకా ఆడుకోమంటే పట్టుకోవట్లేదు. ఇదే ఫస్ట్ టైం కదని చూస్తా అసలు అలా అంటుంది, అంతే నవ్వుతుంది.
మా అమ్మాయి కోసం అయితే బండి చేస్తానండి, ముంజికాయ బండి. చిన్నప్పుడు అయితే ఇలాగ ఆడుకునేవాళ్ళం, చాలా బాగుంది. రౌండ్లు వేసి వాళ్ళు రోడ్డు అంపలా ఆ గుర్తుకొస్తాయండి చిన్ననాటి జ్ఞాపకాలు. మా అమ్మాయి కోసం అయితే చేశాను, నేను ఆడేసుకున్నాను. ఫుల్ ఫోటో
ఇలాగొచ్చే
చేపల కూర అయితే వండుతున్నానండి ఈరోజు అయితేని. ఉప్పు కారం అయితే తొలిపేసుకుందాము.
ఇలాగొచ్చాము ఇలాగొచ్చే.
మట్టి దోకలు అయితే వండుతున్నానండి. ఫస్ట్ టైము నాన్ వెజ్ వండడం ఇదే ఫస్ట్ టైం అండి మట్టి దాకలోని. ఇప్పుడైతే వండుతాను, చూపిస్తాను చూడండి. ఉప్పు కారం అయితే తొలిపేసుకున్నాను కదా, ఇప్పుడైతే వండేసుకుందాము. తీసుకుందామండి.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి అయితే బాగా మగ్గాలండి, మళ్ళీ అయితే చూపిస్తాను. ఉల్లిపాయలు వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసుకుందాము. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని కొద్దిగా దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుంటానండి. కొంచెం బాగా మగ్గనిచ్చి ఉల్లిపాయ చింతపండు రసం అయితే వేసుకుంటాను. నేను పులుసు వేసేసుకుందాము. పులుసు అయితే వేసుకుంటున్నానండి. పులుసు అయితే వేసేసుకున్నాను కదండి. ఉడికిపో ఉడికాకైతే చూపిస్తాను. ఉడికిపోయిందండి చేపల కూర. ఫస్ట్ టైం వండానండి మట్టి దాకలో అయితే చేపల కూర చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
భోజనం అయితే చేసేసామండి. ఇంకా మా చెల్లి బర్త్డే అండి ఈరోజు. అయితే కేక్ అయితే వెళ్ళామండి, జగ్గంపేట వెళ్ళాము బేకరీలో తీసుకుందామని. కేక్ అయితే ఇచ్చుకుని వచ్చేసామండి. ఇంకా చూపిస్తాను చూడండి. డెకరేషన్ అయితే ఇలా చేసేస్తున్నాడండి మా తమ్ముడు. బెలూన్స్ అయితే కట్టుకుంటున్నాము, చూపిస్తాను చూడండి. అలాగా డెకరేషన్ అయిపోయాక చూపిస్తాను. ఇంకోండి ఇలాగైతే చేసాము. ఇప్పుడైతే కేక్ కటింగ్ కూడా ఉంటుంది, చూపిస్తాను చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తుందండి మా చెల్లి. ఇంకా పక్కన మా అమ్మాయి ఇంకా మా తమ్ముడు వాళ్ళు అందరూ అయితే కూర్చున్నారు. హ్యాపీ బర్త్డే అంటున్నారు అందరూ కూడా. కేక్ అయితే కట్ చేసేస్తుందండి.
కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా సేమియా అయితే కాసామండి. ఇంకొచ్చిన వాళ్ళకి డ్రింకులు అలాగే కేక్ కట్ చేసి వాళ్ళందరికీ ఇచ్చేసానండి. అమ్మాయికి అయితే ఇచ్చాను. మా అమ్మాయి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. ఇంకా ఇంకా అమ్మాయి ఇద్దరు ఆడుకుంటారు కలిసి. ఇంకా కేకుని ఆ అమ్మాయికి అయితే ఇచ్చేసామండి. ఆ అమ్మాయి అయితే బెలూన్స్ పట్టుకుని వదలలేదు, తీసుకో అంటున్నాను, ఇంక తీసుకుంది. డ్రింక్ కూడా ఇచ్చేసాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళకి కూడా ఇచ్చేసానండి. ఇలా అయితే జరిగిందండి ఈరోజు. లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.